ఇది పసుపు అండి, మనం ఇంట్లో వాడుకునే పసుపు. పసుపుని కొంచెం తీసుకున్నాను. రైట్. ఒక దానిలో నార్మల్ వాటర్ పోస్తున్నాను పసుపు తీసుకొని. పసుపు ఎలా ఉంటుంది జనరల్ గా? పసుపు కలర్ లోనే ఉంటుంది, పచ్చగా ఉంటుంది కదా, రైట్. కానీ మీరు ఎప్పుడైనా పసుపు బొమ్మని కనుక ఎరగదీసి లోపల కలర్ చూసినట్టయితే లోపల ఎలా ఉంటుందంటే సింధూరం కలర్ ఉంటుందండి. చూడండి డిఫరెన్స్ అంటుంది. ఇలా ఒకటి కాదు ఫ్రెండ్స్, మనం జీలకర్రతో చేసిన దేంతో చేసిన ఇలాంటివన్నీ కూడా డెమోస్ మనం చాలా చక్కగా అన్ని కూడా చేయొచ్చు. ఒక ఒక మనం ఫస్ట్ అంటే ఇవన్నీ చేయడానికి ఒక కారణం ఏంటంటే మనం చేసే పని చాలా మంచిది. ఇలాంటి అయనైజ్డ్ వాటర్ తాగడం వల్ల ఎటువంటి హెల్త్ ఛాలెంజెస్ రాకుండా కాపాడుతుంది. కాబట్టి నేను ఇప్పుడు కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఒక దానిలో నార్మల్ వాటర్ పోద్దాం, చూద్దాం ఏమవుతుందో. ఇంకో దానిలో అయనైజ్డ్ వాటర్ పోస్తాం, చూద్దాం సరే ఏమవుతుంది. ఇప్పుడు మీ అందరికి ఎలా ఎలా తిప్పినా దీనిలో ఏది అయనైజ్డ్ వాటర్ ఏది ఆర్ఓ వాటర్ సిస్టమ్ కూడా మనకు తెలుస్తుంది, రైట్. సో ఇలా ప్రతిదీ కూడా ఒకసారి స్పూన్తో ఇలా తిప్పి చూద్దాం. మరి ఇది ఒకవేళ మరి దీనిలో ఏమన్నా లేక కలవలేదంటే అది కూడా చూడండి. Okay, see the difference. So ఇలా చాలా డెమోస్ అండి. అంటే ఈ వాటర్కి ఏంటి డిఫరెన్స్ అనేది మనం చాలా విషయం. ఓకే, నెక్స్ట్ ఇలా వాటర్ చాలా పలచగా ఉంటాయి. ఇలా మూడు ప్రాపర్టీస్ అండి. ఫస్ట్ ప్రాపర్టీ యాంటీ ఆక్సిడేషన్, రెండోది ఆల్కలైనేషన్, మూడోది మైక్రో క్లస్టరింగ్, నాలుగోది హైడ్రోజన్ రిచ్. హైడ్రోజన్ రిచ్ అంటే ఏంటంటే జనరల్ గా అయనైజేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు మన మెడికల్ గ్రేడ్ టైటానియం ప్లేట్స్ మీద ప్లాటినం కోటింగ్ తో ఉన్న మన డివైస్ లో ఫ్లో అయినప్పుడు అయనైజేషన్ ప్రాసెస్ లో హెచ్ ప్లస్ ఓహెచ్ లో విడగొట్టినప్పుడు ఇప్పుడు వాటర్ హెచ్ ప్లస్ ఏం చేస్తుంది, ఒక ఎక్స్ట్రా ఎలక్ట్రాన్ తీసుకొని వస్తుంది. ఈ ఎలక్ట్రాన్ తీసుకొచ్చి ఏదైతే ఫ్రీ రాడికల్స్ ఉన్నాయో ఆ ఫ్రీ రాడికల్స్ మన సెల్స్ డ్యామేజ్ చేయకుండా వాటికి కావాల్సిన ఎలక్ట్రాన్ ఇది రెడీమేడ్ గా ఆ ఫ్రీ రాడికల్స్ ఇవ్వడం వల్ల ఫ్రీ రాడికల్స్ మన సెల్స్ ని డ్యామేజ్ చేయవు. అందుకని యాక్టివ్ హైడ్రోజన్, హైడ్రోజన్ రిచ్ ఉన్న వాటర్ ఇప్పుడు మనం ఆక్సిజన్ ఎక్కువ ఉండాలనుకుంటున్నాం, ఆక్సిజన్ తో పాటు హైడ్రోజన్ ఎక్కువ ఉండాలి మన బాడీలో. మనం హెల్తీగా ఉండాలంటే ఆ ఫ్రీ రాడికల్స్ అన్ని న్యూట్రలైజ్ అవ్వాలంటే హైడ్రోజన్
తన పిశాచి శక్తి పెరుగుతూనే వస్తోంది. అది తారాస్థాయికి చేరే సమయం ఆసనం.
వస్తుంది ప్రాపర్టీ. ఇలా నాలుగు ప్రాపర్టీస్ తోటి anti oxidation, alkalination, micro clustering, active hydrogen. Active hydrogen కూడా ఒక టెస్ట్ ఉందండి, నెక్స్ట్ టైం మనం అది కూడా మళ్ళీ చూద్దాము. సో ఇలా నాలుగు ప్రాపర్టీస్ ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు జరిగిన డెమోలో మెయిన్ ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఈ నాలుగు సంబంధించి మనం నాలుగు డెమోస్ చూసాము. ఒకటి యాంటీ ఆక్సిడేషన్. యాంటీ ఆక్సిడేషన్ అంటే ప్లస్ మార్క్ ఉంటే డేంజర్, మైనస్ మార్క్ ఉంటే good. So minus mark minus four hundred వచ్చిందండి మన వాటర్, చూసారు మీరు.
సూపర్ గా ఉన్నాయి వాటర్ టేస్ట్. అలానే రెండోది ఆల్కలైనేషన్. ఆల్కలైనేషన్ అంటే pH values. Normal R O water, cool drinks ఇలాంటివన్నీ కూడా మనకి రెడ్ లో వచ్చినాయి, ఎల్లోలో వచ్చింది, అది ఎసిడిక్ లో ఉంది. అలానే మన వాటర్ వచ్చేసి మనకి బ్లూ, పర్పుల్ బ్లూ వచ్చింది. This is alkaline. మూడో ప్రాపర్టీ మైక్రో క్లస్టరింగ్ అంటారు. ఈ మైక్రో క్లస్టరింగ్ లో మనం చాలా టెస్టులు చూసాం చూడండి. సో మనకి జీలకర్ర కానీ అలానే పసుపు కానీ చూడండి ఎంత కలర్ చేంజ్ అయిపోయింది ఇప్పుడు. అలానే గ్రీన్ టీ టెస్ట్. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, ఇప్పుడు దీనిలో ఆల్కలైన్ వాటర్ పోసాము అంటే మన అయనైజ్డ్ వాటర్ పోసాం, దీనిలో నార్మల్ వాటర్ పోసాం. ఇలాంటి దానిలో కూడా ఎప్పుడైతే మీరు ఈ ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ తీసుకోవడం మొదలు పెట్టారో పెనిట్రేషన్ కూడా చూడండి, ఇది కూడా కలర్ చేంజ్. ఇలా చాలా మిరాకిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి డివైస్ మన ఇంట్లో ఉంటాయి. మనందరం హెల్తీగా హ్యాపీగా ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు ఖర్చు పెట్టుకోకుండా మన ఇంట్లోనే అందరం హెల్తీగా ఉండడానికి ఇలాంటి వాటర్ ఖచ్చితంగా డిస్ట్రిబ్యూటర్ గా అంటే యాజ్ ఏ ఫస్ట్ పర్సన్ గా నేను వేరే వాళ్ళకి ఇది బాగుందని చెప్పే ముందు ఫస్ట్ నేను వాడుకోవాలి, నా ఫ్యామిలీకి అవసరం. నేను వాడుకుంటూ నాకు వచ్చిన రిజల్ట్స్ మనం తెలిసిన వాళ్ళకి ప్రమోట్ చేయడం ద్వారా ఈ వాటర్ తీసుకోవడం మొదలు పెట్టిన తర్వాత అనేక అనారోగ్య సమస్యలు అండి, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, thyroid, cholesterol, heart problems, kidney problems, brain problems, back pain, paralysis అండి. అంటే ఆల్రెడీ మనం క్యూర్సెల్ ప్రమోట్ చేస్తూ చాలా మంది కొన్ని తగ్గుతూ ఉన్నాయి. దాంతో పాటుగా ఇలాంటి హెల్తీ డ్రింకింగ్ వాటర్ తో మనం క్యూర్సెల్ తీసుకోవడం వల్ల ఇంకా చాలా అంటే ప్లస్ లో ఇంకా hundred plus hundred percent plus అవుతుంది అనుకుంటా. డైలీ మనం ఫోర్ ఫైవ్ లీటర్స్ అనేది వాటర్ తాగాలి కంపల్సరీ. అది మనం ఇలాంటి హెల్తీ డ్రింకింగ్ వాటర్ తాగడం కోసం ఇలాంటి డివైస్ మన ఇంట్లో ఫస్ట్ మనం పెట్టుకోవాలి, ఇది మనకు అవసరం. నేను నేను తీసుకున్న తర్వాత నా ఫ్రెండ్స్ వాళ్ళకి రికమెండ్ చేయడం అది secondary business. Okay, next. Okay, ఎందుకంటే మిరాకిల్ జరుగుతుంది ఒక చార్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఎప్పుడైతే మనం తీసుకునే వాటర్ ఇందా మనం అనుకున్నాం, మన తాగే వాటర్కి వన్ ఫిఫ్టీ టీడీఎస్ ఉండాలి, one fifty, one five zero, one fifty to two hundred లేదా హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ. మనం వాటర్ సిచ్యువేషన్ బట్టి మన వాటర్లో రెండు రకాల మినరల్స్ ఉంటాయి, alkaline minerals, acidic minerals. Alkaline minerals అంటే calcium, potassium, magnesium, sodium, zinc, phosphorus ఇలాంటి వాటిని ఆల్కలైన్ మినరల్స్ అంటారు. అలానే క్లోరిన్, ఫ్లోరిన్, సల్ఫేట్స్, బ్రోమైడ్స్ లాంటి వాటిని ఎసిడిక్ మినరల్స్ అంటారు. మనకి ఆల్కలైన్ మినరల్స్ కావాలి, ఎసిడిక్ మినరల్స్ వద్దు. మన డివైస్ ఏం చేస్తుందంటే మనం ఇచ్చిన వాటర్లో వన్ ఫిఫ్టీ ఉన్న టీడీఎస్ వాటర్లో ఆల్కలైన్ మినరల్స్, ఎసిడిక్ మినరల్స్ రెండు ఉన్నాయి. ఇక్కడ నుంచి మన డివైస్కి ఇచ్చిన తర్వాత దీని లోపల రెండు ఫిల్టర్స్ ఉన్నాయండి. ఆ ఫిల్టర్ తర్వాత మీకు డివైస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఫిల్టర్స్ లో ఏమవుతుందంటే మనం ఇచ్చిన వాటర్లో ఏదైనా సెడిమెంట్ ఉన్నా, రస్ట్ ఉన్నా, లెడ్ ఉన్నా, క్లోరిన్ ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా, ఏదైనా స్మెల్ ఉన్నా సరే ఆపడానికి ఆ రెండు ఫిల్టర్స్ మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి మన డివైస్కి వచ్చిన తర్వాత లోపల టైటానియం ప్లేట్స్ మీద ప్లాటినం కోటింగ్ ఉంటుంది. అలాంటి టైటానియం ప్లేట్స్ మీద ప్లాటినం కోటింగ్ ఉన్న వాటి మీద వాటర్ ఫ్లో అయినప్పుడు ఏమవుతుందంటే మనం కరెంట్ ఇచ్చినప్పుడు అయనైజేషన్ ప్రాసెస్ ద్వారా మన వాటర్లో ఉండే alkaline minerals, calcium, potassium, magnesium, sodium, zinc, phosphorus లాంటి ఆల్కలైన్ మినరల్స్ మొత్తం కూడా పైనుంచి వస్తాయి. అలానే మన వాటర్లో ఉండి మనకు ఉపయోగం లేని క్లోరిన్, ఫ్లోరిన్, సల్ఫేట్స్, బ్రోమైడ్స్ లాంటి ఎసిడిక్ మినరల్స్ మొత్తం కూడా కింద నుంచి వస్తుందండి. ఇది అయనైజేషన్ ప్రాసెస్ ద్వారా వచ్చిన ఆల్కలైనైజేషన్.
ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, అయనైజేషన్ ప్రాసెస్ ద్వారా వచ్చిన ఆల్కలైజేషన్ కాబట్టి ఈ వాటర్ మనం ధైర్యంగా తాగొచ్చు, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు హండ్రెడ్ పర్సెంట్. ఓకే, మరి ఈ వాటర్ తాగినాక ఎలా ఉంది, తాక ముందు ఎలా ఉంది అని ఒక చిన్న టెస్ట్ జరిగింది, ఒక రీసెర్చ్ జరిగింది. నార్మల్గా ఒక పేషెంట్ బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కొలెస్ట్రాల్ ఏదో ప్రాబ్లం ఉన్న పేషెంట్ పేషెంట్స్ పేషెంట్స్ ఎలా ఉంటారు? డల్గా ఉంటారు, వాళ్ళు తిన్నా నీరసంగా ఉంటారు. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరసంగా ఉంటారు. ఎందుకు? వాళ్ళకి ఆ ఎనర్జీ రిలీజ్ అవ్వదు. వాళ్ళ అలాంటి వాళ్ళ బ్లడ్ తీసుకొచ్చి ఒక రీసెర్చ్ చేస్తే ఆ నీరసంగా ఎవరైతే డల్ గా ఉన్నారో ఆ పేషెంట్స్ మొత్తం కూడా వాళ్ళ బ్లడ్ లో ఈ సెల్స్ అన్ని కూడా ఇలా దగ్గర దగ్గర ముద్దు ముద్దుగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ వాటర్ తీసుకున్నారో ఇలా సెల్స్ అన్ని కూడా విడిపోయి యాక్టివ్ ఉంటే చూడొచ్చు. ఇక్కడ ఏం జరిగిందంటే first decrease surface area, cell యొక్క సర్ఫేస్ ఏరియా తగ్గిపోయింది, ఆక్సిజన్ లెవెల్స్ అందడం లేదు, దానికి ఎలక్ట్రికల్ ఛార్జ్ లేదు, అలానే పిహెచ్ is of. అందువల్ల వాళ్ళకి ఇన్ఫ్లమేషన్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ డిసీజ్ కానీ తొందరగా అటాక్ అవుతుంది. అదే ఈ వాటర్ తాగిన తర్వాత ఒక పన్నెండు నిమిషాల తర్వాత అదే వ్యక్తి యొక్క బ్లడ్ మళ్ళీ చెక్ చేసినప్పుడు ఏమైందంటే increased surface area, oxygen levels పెరిగింది, ఎలక్ట్రికల్ ఛార్జ్ పెరిగింది, పిహెచ్ బ్యాలెన్స్ అయింది, బెటర్ ఓవరాల్ హెల్త్. ఇప్పుడు డిసైడ్ చేసుకోండి ఈ వాటర్ తాగాలా వద్దా అని. ఇలాంటి రీసెర్చ్ చాలా ఉన్నాయండి. మరి ఈ వాటర్ దేని దేనికి వాడచ్చు అంటే మనం కుకింగ్, మనం వంట చేసుకోవడానికి కూడా వాడచ్చు. నిన్న మనం ఎగ్జాంపుల్ చూసాము, ఇక్కడ నార్మల్ పసుపుతో పసుపు వాడిన వాటర్ ఏమో పచ్చగానే ఉన్నాయి, అంటే దానిలో ఉండే ఫుడ్ మినరల్స్ అన్ని కూడా మన దానిలో యాడ్ అవ్వట్లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే దానిలో ఉండే ప్రతి మినరల్ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఇవన్నీ కూడా మన బాడీకి అందేలా చేస్తుంది. కుకింగ్ వాడుకోవచ్చు. అలానే కొన్ని రకాల వాటర్స్ మనం బట్టలు ఉతుకోవడానికి వాడుకోవచ్చు. పెట్స్ ఉంటే పెట్స్కి ఇవ్వచ్చు. ఎవరైనా ఆల్కహాల్ తీసుకున్న ఉంటే తీసుకోమని నేను ప్రమోట్ చేయట్లేదు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ నేను చేయను.